Hi hi hi, welcome back to my channel Raghuvaran. Sometimes this happen. యాక్చువల్గా లాస్ట్ పెట్టిన వీడియోలకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా చాలా thank you. So ఈ వీడియోని కూడా అంతకంటే ఎక్కువనే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదు, ఈరోజు సండే, మామూలుగా చిల్ అయినాం. సండే అంటే ఫండే, అందరికీ యాక్చువల్గా తెలుసు. వీడేంద్రా ఇంగ్లీష్ మాట్లాడదు, ఈ మధ్యలో ఇంప్రూవ్ చేసుకున్నా కొద్దిగా. దుర్గం చెరువు మా పక్కనే ఉంటుంది. ఇటేమో రైల్వే స్టేషన్, ముందటనేమో దుర్గం చెరువు. వీకెండ్ కదా, చాలామంది వస్తారంట. నేను ఎప్పుడు వెళ్ళలే, 3 years అవుతుంది మన Hyderabad కి వచ్చి. మామూలుగా బయట ఏం తిరగలే. ఒక్క నిమిషం, ట్రైన్ వెళ్తుంది, డిస్టర్బెన్స్ వస్తుంది. ట్రైన్ కూడా ఊపారా, ఎందుకైనా మంచిది, మళ్ళీ మళ్ళీ చూపించాం కదా అప్పుడప్పుడు. పక్కనే దుర్గం చెరువు ఉంటుంది, చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అంట. వాటర్ ఫౌంటైన్స్ అవన్నీ, లే ట్రాక్ అదంతా, బోట్ రైడింగ్ అవన్నీ ఉంటాయి. సో అవన్నీ చేస్తానో చేయనో నాకైతే తెలియదు, అక్కడికి పోయేదాకా తెలియదు. ఎందుకంటే మన జీవితంలో ఏం జరుగుతుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎట్లా జరుగుతుందో అట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది, అట్లా చూపిస్తూనే ఉంటాం కదా. సరే, మనం పోతూ పోతూ మాట్లాడుకుందాం, ఇంకా బోల్డ్ అని మాట్లాడుకునేది ఉంది మీతోటి. ఇప్పటికైతే ఈ వీడియోను కంటిన్యూ చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? కంటిన్యూ లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని. So let's go.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope, nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh no.
చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్, అంటే చాలా మంచి ఎంజాయ్ చేసిన. లోపల మాత్రం మస్తు అనిపించింది. నిజంగా Hyderabad లో చెరువు, అరే బిల్డింగ్ల మధ్యలో ఇట్లా హైటెక్ సిటీ మాదాపూర్లో ఉందిరా అంటే గార్డెన్ చెరువు ఉంటుందిరా అని అనుకుంటుంది. కానీ ఇక్కడికి వచ్చి చూసినాక మస్తు అనిపించింది. ఇక్కడికి వచ్చినాక ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఏంటంటే ఇది కుతుబ్ షాహీలు ఉన్న కాలంలో మంచినీటి అంటే మామూలుగా గోల్కొండ కోటకు నీటి సరఫరా కోసం యూజ్ చేసేటంట ఈ చెరువు. ఇది తెలంగాణ ప్రభుత్వం రాకముందు ఇది కొంచెం నిర్లక్ష్యానికి గురై ఉండే. ఆఫ్టర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంచిగా తీర్చిదిద్దారు దీన్ని. మంచి ఏర్పాట్లు అయితే మస్తు చేసిర్రు. చిన్నపిల్లలకు ఎక్సర్సైజ్ సంబంధించిన అవి ఆటలకు అట్లే సైకిల్ ట్రాక్ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే వ్యూ మాత్రం మస్తు అనిపించింది. మీరు కూడా ఆల్రెడీ చూసిర్రు కావచ్చు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి చూడంగానే నిజంగా నేను Hyderabad ఉన్న ఫీల్ అయితే రాలేదు మావ, నిజంగా చెప్తున్నా. ఇంకోటి చెరువుకి పైన బ్రిడ్జ్ ఉంది, తీగల బ్రిడ్జ్ అట దాన్ని కేబుల్ బ్రిడ్జ్ అంటున్నారు ఇంగ్లీష్లో. దాన్ని కూడా బాగా అనిపించింది. లైటింగ్ అయితే చాలా బాగుంది. మీరు అట్లే వాటర్ ఫౌంటైన్లు, ఇంకోటి క్రౌడ్ మాత్రం అమేజింగ్, అది మంచి experience. చాలా crazy.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your.
బాగుందా? బాగుంది. నేను కూడా కొంచెం అందంగా కనబడేటట్టు తీయండి. నువ్వు అందగాడు సాయి, అది తెలుసు నాకు. కామెంట్ కూడా చేయండి అందగాడని.
Nope, a nope, a nope, a nope. Definitely nope, a nope, nope, a nope. Probably never, ever, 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 ever gonna happen.
మస్తు అంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో వేరే కంట్రీకి వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది. మామూలుగా అక్కడిక్కడ రీల్స్లలో చూస్తా కదా, అరే చెరువు ఉంటాయి, లైట్లు ఉంటాయి, ఫౌంటైన్స్ ఉంటాయి. వీడు చెప్తాడు అప్పుడప్పుడు ఫోన్లు చేసి నాకు, అరే సాయి మస్తు ఉంటుందిరా అది ఇది అని చెప్తారు, కానీ ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు వచ్చినాక నిజంగా నేను ఏదో ఫారెన్లో ఉన్న అంత ఫీల్ వచ్చింది. ఎందుకు అట్లా చూస్తున్నావు?
I don't think so. No, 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 no.
ఎక్కడరా?
I don't think so.
అరే అమ్మ, అమ్మ మా ఇంటికాడ చెక్ డ్యామ్ నాడు అక్కడ ఊర్రా కదరా, మస్తు ఉందిరా.
No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
right రా. అది మన తీగల
I don't think so.
Hello, ఇప్పుడే మా డైరెక్టర్ ఫోన్ చేసిండు. డైరెక్టర్ లైన్లో ఉన్నాడు. చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతున్నా. మీరు ఇక్కడ కట్ చేసి పాడేసిండు. రఘు ఫోన్ చేయరా. అరే కార్తీక్ రారా, ఇంత మంచి లొకేషన్ దొరుకుతారా? ఇక్కడ క్రౌడ్ చూస్తుంటే నాకు కూడా ఇటే ఉండాలనిపిస్తుంది.
ఇది అపార్ట్మెంట్లో ఉండిపోయి సైడ్
నిజంగా ఇక్కడ పక్కనే ఒక పబ్బు అది హోటల్ ఏదో ఉన్నది, నిజంగా బాగుందట అది. ఒకసారి ఆనంగా అక్కడి నుంచి ఆ రోడ్ నుంచి అటు వెళ్ళి చూసొద్దాం మనకు టైం ఉంటే.
రోజు స్టే చేస్తావా?
Next time.